తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇప్పుడు ఇండియన్ ఆడియన్స్ ఎంతో ఆతృతగా వేచి చూస్తున్న అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో game changer ఒకటి. RRR లాంటి ఆస్కార్ విన్నింగ్ తర్వాత రామ్ చరణ్ నుంచి వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి. దానికి తోడు పాన్ ఇండియా director shankar దర్శకత్వంలో ఇది రూపొందడంతో దీనికి మరింత మైలేజ్ వచ్చింది. అందుకే పెద్దగా ప్రమోషన్స్ చేపట్టకపోయినా చాలా ఆలస్యమైనా ఈ సినిమా కోసం ఆడియన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా తప్పకుండా గత రికార్డులను తిరగరాస్తుందని రామ్ చరణ్ అభిమానులు ఎంతో నమ్మకంగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో వారి నమ్మకాన్ని రెట్టింపు చేస్తూ లేటెస్ట్గా ఈ గేమ్ changer సెన్సార్ రిపోర్ట్ బయటకు వచ్చింది. ఎన్ని అంచనాలైతే పెట్టుకుంటారో అంతకు మించే ఈ సినిమా ఆకట్టుకుంటుందని సెన్సార్ వర్గాల నుంచి సమాచారం అందింది. ఇండియన్ 2తో నిరాశపరిచిన director shankar ఈ గేమ్ చేంజర్తో గట్టిగానే బౌన్స్ బ్యాక్ ఇస్తాడని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. సెన్సార్ రిపోర్ట్ ప్రకారం స్టోరీలో కొత్తదనం లేకపోయినా తనదైన శైలిలో ఈ సినిమాను director shankar ఆసక్తికరంగా గ్రాండ్ విజువల్స్తో కనుల విందుగా తీర్చిదిద్దాడు. మొత్తం ఇండియానే షేక్ చేసి పారేసే విధంగా అసలు సిసలైన పొలిటికల్ డ్రామాని ఈ గేమ్ చేంజర్లో చూపించబోతున్నాడు. RRR తర్వాత రామ్ చరణ్కి వచ్చిన గ్లోబల్ స్టార్ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని అవుట్ స్టాండింగ్గా ఈ సినిమాను మలిచాడు. ఒకటి కాదు, రెండు కాదు, రామ్ చరణ్ మాస్ ఇమేజ్ని ఎలివేట్ చేస్తూ ఏకంగా 6 యాక్షన్ ఎపిసోడ్లను డిజైన్ చేశాడు. యాక్షన్ లవర్స్కి కావాల్సినంత స్టఫ్ని ఈ సినిమాలో జోడించాడు. ఒకదానికి మించి మరొకటి ఉండేలా ఆ యాక్షన్ సీన్లను డిజైన్ చేశాడు. మరి ముఖ్యంగా హెలికాప్టర్ ఫైట్ సీన్ దేత్తడి పోచమ్మగుడి అనేలా మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది. ఆ ఫైట్కి పూనకాలు రావడం గ్యారంటీ. మొదటి నుంచి చివరి దాకా ఎక్కడా గ్రాఫ్ పడిపోకుండా, టెంపో మిస్ అవ్వకుండా ఆద్యంతం ఇంట్రెస్టింగ్గా డ్రామాని పండించాడు. ఒకవైపు లవ్ స్టోరీ, మరోవైపు కలెక్టర్ చుట్టూ కథతో ఫస్ట్ హాఫ్ తారాజువ్వలా దూసుకుపోతే సెకండ్ హాఫ్లో అసలైన గేమ్ స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా చరణ్ అండ్ సూర్య మధ్య సాగే ఎపిసోడ్స్ ఒక రేంజ్లో ఉంటాయి. స్టోరీ చిరుతల ఒకటే పరుగులు పెడుతుంది. క్లైమాక్స్ దిశగా సినిమా వెళ్ళే కొద్దీ ఆడియన్స్లో ఒక రేంజ్లో ఊపు వస్తుందే తప్ప అలుపు అనేది ఎక్కడా రాదు. shankar డైరెక్షన్కి తగినట్టే రామ్ చరణ్ యాక్షన్ కూడా అద్దిరిపోయింది. ఇది అతని కెరీర్లోనే మరో మైల్ స్టోన్గా నిలుస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఇదొక పైసా వసూల్ సినిమా. బ్లాక్ బస్టర్ అవ్వడం గ్యారంటీ అని సెన్సార్ నుంచి టాక్ వినిపిస్తోంది.
చూస్తుంటే ఇండియన్ 2తో పడిన దెబ్బకు ప్రతీకారం తీర్చుకునేలాగా ఈ game changer కోసం director shankar ఫుల్ డెడికేషన్తో పనిచేసినట్లు తెలుస్తోంది. తాను మనసు పెట్టి తీస్తే దాని అవుట్పుట్ అంతకు మించి అనేలా ఉండబోతోందని ఈ గేమ్ చేంజర్తో అతడు చాటి చెప్పేలా కనిపిస్తున్నాడు. అంతేకాదు, బాక్సాఫీస్ వద్ద కూడా రీసౌండ్ వచ్చేలా మూత మోగించబోతున్నాడని సెన్సార్ టాక్ని బట్టి అర్థమవుతోంది. మరి ఆ అంచనాలకు తగినట్టే ఈ సినిమా ఉంటుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.